ఇల్లు లేని నిరుపేదలకు రాష్ట్ర ప్రభుత్వం ఇందిరమ్మ ఇళ్లతో సొంతింటి కలను సాకారం చేసుకునేలా చేయూతనందిస్తుంది. రాష్ట్ర వ్యాప్తంగా ఇందిరమ్మ ఇళ్ల సర్వేలు ప్రతిష్టాత్మకంగా కొనసాగుతున్నాయి. సంగారెడ్డి జిల్లా చౌటకూర్ మండలంలో జిల్లా కలెక్టర్ వల్లూరి క్రాంతి ఆకస్మిక తనిఖీ చేశారు. చౌటకూర్ గ్రామంలో కొనసాగుతున్న ఇందిరమ్మ ఇండ్ల సర్వేను పరిశీలించారు. పంచాయతీ కార్యదర్శులు ఆయా గ్రామాల్లో ఇందిరమ్మ ఇళ్ల సర్వేను వేగవంతంగా పూర్తి చేస్తున్నారు. సర్వే పనులను పరిశీలించిన జిల్లా కలెక్టర్కు పంచాయతీ కార్యదర్శులు ఈ సర్వే పనుల్లో సాంకేతిక ఇబ్బందులు తలెత్తుతున్నాయంటూ పేర్కొన్నారు. సర్వర్ ప్రాబ్లంతో సర్వే పనులు పూర్తి చేయలేకపోతున్నామంటూ పంచాయతీ కార్యదర్శులు కలెక్టర్ దృష్టికి తీసుకెళ్లారు. దీంతో సానుకూలంగా స్పందించిన జిల్లా కలెక్టర్ వల్లూరి క్రాంతి ఇందిరమ్మ ఇళ్ల విషయంలో సర్వర్ ప్రాబ్లం సమస్య తలెత్తకుండా చర్యలు తీసుకుంటామని కలెక్టర్ పంచాయతీ కార్యదర్శులకు తెలియజేశారు. అనంతరం జిల్లా కలెక్టర్ వల్లూరి క్రాంతి అందోల్ మండలంలోని పలు గ్రామాల్లో పర్యటించి ఇందిరమ్మ ఇళ్ల సర్వేలను దగ్గరుండి పరిశీలించారు. ఈ కార్యక్రమంలో కలెక్టర్ వల్లూరి క్రాంతితో ఆర్డీఓ పాండు మరియు అధికారులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
ఎంటర్ చేసినారు, ఎంటర్ చేయాలి.